మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనతో ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈ
నెగిటివ్ అవుతుంది.
ఘట్కేసర్ ఊప్పల్ ఫ్లైఓవర్ మీద ఏం నిర్ణయించారు సమీక్షలో?
ఈ నెల 15 లోపు ఇటు ఘట్కేసర్కి వెళ్ళి వచ్చే సైడ్కి వెళ్ళి ఉప్పల్ సైడ్కి వెళ్ళి కింద ఉన్న రోడ్డుని ఫస్ట్ క్లాస్గా రోడ్డు, గుంతలు లేని రోడ్డుగా శాశ్వత పరిష్కారం రోడ్డు ప్రారంభిస్తున్నాం. ఇవాళ 4వ తారీఖు, ఇంకా 11 రోజులలో 2 రోడ్లు స్టార్ట్ చేస్తున్నాం. రెండవది, ఈ పాత కాంట్రాక్ట్ తొలగించి కొత్త కాంట్రాక్టర్కి వర్క్ ఇస్తానికి గడ్కరీ గారు ఒప్పుకున్నారు. నేను మినిస్టర్ అయినాక రెండో రోజే పోయి ఆయనకు సన్మానం చేద్దామంటే ఆయనకు నాకున్న పరిచయం ఎంపీగా ఆయనే నాకు సన్మానం చేసిండు. ఏం కావాలని నీకు చెప్పు. ఫస్ట్ విజిట్ ఆయన మొదటిసారి మహారాష్ట్రలో ఆర్ఎండ్బి మినిస్టరే, ఏది సెంట్రల్ మినిస్టర్ కాకముందు. నాకేమొద్దు, ఉప్పల్ ఎలివేటర్, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి, నల్గొండకు బైపాస్ రోడ్ కావాలి, 700 కోట్ల ఎమ్మెల్యే శాంక్షన్ అన్నాడు. పాత కాంట్రాక్టర్ క్లోజ్ చేయాలి సార్, ఆయన చేయలేడు అని చెప్తే 4 క్లోజర్ ఒప్పుకున్నాడు. కొత్త టెండర్ పిలిచి
అంటే పాత కాంట్రాక్టర్ రేట్లు సవరిస్తే చేస్తా అని మీతో సంప్రదిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి.
ప్రెస్లో ఆఫీసర్లు చెప్పింది, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ వికాస్ రాజ్, ఆయన సీనియర్ పోస్ట్ చీఫ్ సెక్రటరీ క్యాడర్, ఆయన సమక్షంలో కాంట్రాక్టర్లు నేషనల్ హైవే అధికారులు చెప్పిండ్రు, పాత కాంట్రాక్టర్ కింద ఉట్టి బీటీ వరకు వేస్తా బ్రిడ్జి కట్టలేను అని లెటర్ కూడా ఇచ్చిండు. ఆ లెటర్ కాపీ ఏంది సిటీ కేబుల్ పంపిస్తా.
అలాగే ఇప్పుడు పాత ఈ పనులు అశ్రద్ధ కావడానికి కారణాలు ఏమని గుర్తించారు? ఎవరి మీద చర్య తీసుకుంటారు?
చర్యలు ఏమి ఉండవు, మనకు పని కావాలి. మా స్థానిక నాయకులు అలాగే స్థానిక ఎమ్మెల్యే ఎంపీ గారు కూడా వచ్చారు. మంచి ఇద్దరు IAS senior principal secretary Vikas Raj గారు, హరిచంద్రరాజ్ స్పెషల్ సెక్రటరీ గారు, ఈఎన్సీలు వచ్చిండ్రు. పత్రికా ముఖంగానే రివ్యూ చేసినాం, ఇందులో సీక్రెట్ లేదు. 2 సంవత్సరాల లోపు కింద రోడ్డు 3 నెలలు అయిపోతుంది. కింద రోడ్డు 2 నెలల్లే, నాకు తెలిసి 2 నెలలు కూడా పట్టదు. 2 మంత్స్ దసరా ముందు కింద రోడ్లు అయిపోతాయి. 20 మంత్స్ లోపు ఫ్లైఓవర్ పూర్తి చేసే బాధ్యత కోమటిరెడ్డి వెంకటరెడ్డిగా, ఆర్ఎండ్బి శాఖ మంత్రిగా, 6 సార్లు ప్రజాక్షేత్రంలో గెలిచిన వ్యక్తిగా, 6 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా ఉన్న అనుభవం ఉందని చెప్తున్నా. ఈ పని ఎట్లా చేయాలో నాకు తెలుసు. 20 నెలల్లో ఫ్లైఓవర్ పూర్తి, 2 నెలల్లో కింద రోడ్డు పూర్తి. మా ఇద్దరు ఎమ్మెల్యేలు అంటే కాబోయే ఎమ్మెల్యేలు.